నేనే ప్రభాకర్ భార్య.
అమ్మమ్మ ఏందమ్మా ఈ విషయం ఏంది?
విషయం సారు, ఇగో దారుణ లక్ష్మీనారాయణ మా వత్తుర్లకు వచ్చిండు సారు, బాత్రూమ్ కట్టిండు.
అమ్మా
ఏ 20 మట్ల పోయినా సారు, పోయినా కూడా సంధించలే అసలు.
ఇప్పుడు స్థలం మీదేనా?
అక్క మా స్థలం
స్థలం మీదేనా అమ్మా?
స్థలం మాదే సారు, మాదే.
జాగా మీదేనా? మరి మీ జాగాలో ఆయన ఎట్లా కట్టుకుంటారమ్మా? మున్సిపాలిటీ ఎట్లా ఒప్పుకున్నది?
గట్ల కాదు, మాది అటు సారు గోడలు ఉండే, మేము 2 ఫీట్లంతా జాగిడిచినాం.
అమ్మా
అటు మొత్తం ఇటు నూక్కొచ్చిండు మా జాగాలకు 2 ఫీట్లు.
ఆయన ఎవరమ్మా? దారం లక్ష్మీనారాయణ. ఏం చేస్తాడమ్మా ఆయన?
ఆయన వార్డు నెంబర్ వాళ్ళ భార్య.
వార్డు మెంబర్ అయితే ఇక అందరి జాగాలు కబ్జా చేసుకోవచ్చు అన్నట్టు చెప్పు.
గట్లనే అమ్ముండ్రి మేము కొంటాం అని అంటారు సారు.
అంటే కొనకపోతే కబ్జా చేసుకుంటాం అంతే కదా.
కబ్జా చేసుకుంటాం అని అంటారు అని అంట.
మీరు ప్రజావాణిలో పెట్టిరా?
హలో, ప్రజావాణిలా పెట్టినాం సారు.
ప్రజావాణిలో పెట్టిల్లా? ప్రజావాణి పెట్టిల్లా? అమ్మా
అది వరకు ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం సారు.
కమిషనర్ ఏమంటుండు?
ఇప్పుడు కౌన్సిలరు పాత సారు ఉన్నప్పుడు కోర్టు కోండి అని అన్నాడు.
మున్సిపాలిటీ కమిషనర్ ఏమన్నా?
ఇప్పుడు సారు ఇప్పుడు పెట్టినాం, మొన్న పెట్టినాం సారు.
అమ్మా అమ్మా
మొన్న పెడితే ఆ కలెక్టర్ సారు చూడమంటాం పో మేడంను చెప్తుంది అని చెప్పి అని అన్నాడు.
అమ్మా
మొన్న పెట్టి వేసినాం మున్సిపాలిటీను.
అమ్మా
వచ్చిండ్రు, చూసిండ్రు, పోయిండ్రు.
అమ్మా అమ్మా
అత్తం పెద్ద సార్ని తోలుకొని అత్తం సార్ అని అన్నాడు.
అమ్మా. ఇప్పుడు దారుణం లక్ష్మీనారాయణ ఆయన ఏంటిది, ఆయన కౌన్సిలరా?
ఇంతవరకు ఎవరు రాలే. వాళ్ళ భార్య కౌన్సిలర్ సారు.
వాళ్ళ భార్య కౌన్సిలరా? మన ఎవరు అంటే ఇప్పుడు ఆయన కబ్జా చేసుకుంటే ఎవరు సపోర్ట్ చేస్తలేరు అక్కడ?
ఎవరు సపోర్ట్ చేస్తలేరు సారు, వాళ్ళంతా ఒక్క మూట ఉన్నారు. మేము ఏదో ఇంత చేసుకో బతికేటోళ్ళం సారు గట్లా.
ఆహా. గదే గదే వార్త చదివినా, వార్త చదివినా. అమ్మా
ఇక మా జాగా మాకు ఇప్పియాలి సారు, గంతే. మాకు ఏం లొల్లద్దు లొసుకరాద్దు సారు, మీరు దండం పెడతా.
మీ జాబ్ మీకు కావాలి. లేదు దండం ఏంది కదమ్మా, దారుణం లక్ష్మీనారాయణ కూడా ఆలోచించాలి కదా.
ఆలోచించు సారు. మేము 3 సంవత్సరాల నుంచి తిరిగినాం సారు.
అమ్మా
అక్క బాంచను, అన్న బాంచను, కాలు మొక్త బాంచను అని గంట గంట కూర్చున్నా సారు ఇంటికి పోయి.
అంటే ఇది వార్త వచ్చింది, ఎట్లా వచ్చిందంటే ఎవరికి చెప్తావు చెప్పు అన్నట్టు అంటే అట్లా మాట్లాడుతుండ ఆయన.
అట్లనే అంటాను. మీకు పిల్లలు లేరు, జిల్లలు లేరట సారు, మాకు ఒక బిడ్డ, నీకెందుకు జాగా, మీరు పెద్ద మనుషులు అయినరు, మీకు అవసరం లేదు, వాళ్ళని వీళ్ళని తోలిస్తాడు, అమ్మమాను కొంట అమ్మమాను కొంట అంటాడు.
అమ్మమ్మ అమ్మ లే అంటే ఎవరికైనా చెప్పుకోమంటుండా ఆయన?
నిన్న కూడా ఇద్దరు
ఎవరికైనా చెప్పుకోమంటుండా?
ఎవరికైనా చెప్పుకోపో అని అంటాడు.
ఆహా. అమ్మ
గట్లా అంటాడు సారు. మేము అయ్యో గరీబోళ్ళము, చేసుకో బతికేటోళ్ళము, మా భర్తకు పానం బాగలేదు, ఇక మాకు ఒక్క బిడ్డ, నువ్వేం చేసుకుంటావు జాగా, నువ్వు పెద్ద మనిషి అయినావు అని అంటే సారు, మేము ఎందుకు గట్లా మమ్మలను తిరస్కారం చేసుడు, మేము వాళ్ళకి దేనికి పోయినామా సారు?
అమ్మ. ఇప్పుడు ఇప్పుడు ప్రభాకర్ ఏం పని చేస్తాడమ్మా?
పెద్ద మనిషి?
ఏం లేదు సారు, ఆయనకు కాలు ఇరిగింది, పానం షుగరు బీపీ ఆయనకు వట్టిగానే కూర్చుంటాడు.
ఇంతకుముందే ఇంతకుముందే
మునుపు వై పని చేసి అన్నట్టుగా సారు.
వైపు పని చేసిందా?
ఇక ఇప్పుడు ఏం పని లేదు సారు.
ఇప్పుడు చేనేతలు అంటే అందరూ.
గట్లా.
సరే అమ్మ, నేను ఒక వీలైతే రేపు మీ దగ్గరికి వస్తా నేను. మేము ఖచ్చితంగా మీకు రేపు వస్తా అని చెప్పు, రేపు వస్తా మీ దగ్గరికి నేను.
ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తారు సార్? సరే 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 సార్.
ఖచ్చితంగా మీకు స్థలం ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామమ్మా.
సరే సారు, బాంచను సారు, కాలు మొక్కుతా కొద్దిగా దయచేసి మాది మాకు ఇప్పిరు సారు గంతే.
ఏ సార్ సార్ సార్, జాగా మీదేనే, జాగా మీదేనే, మా కాలు మొక్కుడు ఎందుకమ్మా, జాగా మీదేనే.
గదే సారు, ఏం చేయమంటున్నావు, మీతో ఏమవుతుంది అన్నట్టుగా మాట్లాడుతాను.
సరే సరే మరి దారుణ ఇక దారుణ లక్ష్మణ కెటిఆర్ ఉన్నాడు అమ్మ పక్కోండి, కెటిఆర్ కూడా ధైర్యం చూస్తూ మాట్లాడాను.
గందుకనే సారు, గందుకనే సారు.
ఏదైనా కెటిఆర్ సరే, నేను దారుణ లక్ష్మణ కూడా మాట్లాడతామా, నేను చూస్తాను.
సరే సరే సరే.
సరే, భయపడకుండా అమ్మ ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను చూసుకుంటా.
సరే సారు, ఫోన్ చేస్తాం.
ఎట్లా అయిపోయిందంటే ఆయన ఏమంటున్నాడు అన్న, కెటిఆర్ ఉన్నాడు నాకు, మీరు ఏం చేసుకుని చేసుకోపో అంటున్నాడు.
చేసుకోపో అంటున్నాడు.
మరి ఆయన కూడా మాట్లాడదాం. 9 దారుణ లక్ష్మీనారాయణ అంటే ఎవరు? దారుణ లక్ష్మీనారాయణ డబ్బు బాగుంది, డబ్బు బాగుంటే కొనుక్కోవాలి, బతిలాడాలి, జాగమ్ము అని చెప్పాలి. స్థలం అయితే కబ్జా చేసుకోవడం ఎంతవరకు సబబు? ఒకసారి దారుణ లక్ష్మీనారాయణ కూతురు కూడా మాట్లాడదాం మనం. నీకు ఏదో డబ్బు బాగుందంటే కబ్జాలు చేస్తుంటా siricilla కాడ.
ఇక్కడ
ఇలా పడతలేడు పెద్దన్న. మరి ఫోన్ పోతున్నాయి కావచ్చు, పేపర్లో వార్త వచ్చింది కదా.
Is not answering. Please try later.
దారుణం లక్ష్మీనారాయణ siricilla అన్నాడు.
పేరు లోపలనే దారుణం ఉన్నట్టు, పేరు లోపలనే దారుణం ఉన్నట్టు ఉంది.
దారుణమో దారుణం, దారుణం బాగా ఆలోచించిన ఏందన్నా, దారుణ లక్ష్మీనారాయణ కాదు, దారుణం లక్ష్మీనారాయణ, దారుణం చెప్తున్నాడా.
The person you're calling is not answering.
ఏం చేస్తా చేసుకోవాలి, ఎవడేం బిక్తాడు అంటున్నాడా. కెటిఆర్ ఉన్నాడు కదా నాయన కండ, కెటిఆర్ చూసుకున్న బల్బు, ఆ బల్బు ఉంటే కెటిఆర్ జాగా కబ్జా చేయాలి, కెటిఆర్ చెప్పి పైసలు ఉంటే అక్కడ ఎకరాల ఎకరాలు జాగాలు అనుకో, అప్పటి పేద విల్ల కట్టుకుని ఎవడద్దన్నాడు. పాపం chenetha కార్మికుల జాగాలు కబ్జా చేసి అమ్ముతావా కబ్జా చేస్తారంటే దారుణం లక్ష్మీనారాయణ గారు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేరు. కొద్దిగా మిత్రులారా ఈ వీడియోను సిరిసిల్లలో ఉన్న దారుణ లక్ష్మీనారాయణ గారికి లిఫ్ట్ ఫార్వర్డ్ చేయండి. విషయం ఏంటంటే సిరిసిల్లలో chenetha వృద్ధ దంపతులు మచ్చ ప్రభాకర్ అనే chenetha కార్మికుడు, వైపని కార్మికుడు, ఆయన స్థలం ఉందట పాపం. ఆయన స్థలం కబ్జా చేసినాడు ఎవరు? దారుణం లక్ష్మీనారాయణ అనే టీఆర్ఎస్ లీడరు. అది ఎవరో తెలుసుకుందామని ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. మరి భయపడుతున్నా ఏమంటున్నా నాకెందుకు ktr ఉన్నా అనుకుంటున్నా తెలియదు కానీ లిఫ్ట్ చేస్తలేడు. ఏదేమైనా సరే రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఇది సబబు కాదు. chenetha కార్మికుడు కష్టపడి కాయ కష్టం చేసి పాపం ఆయన వైపని కార్మికుడు కాలు విరిగిపోయిందట. వృద్ధ దంపతులు వారి జాగా కబ్జా చేసి 3 సంవత్సరాల నుంచి ప్రజావాణి పెట్టినా సరే మీరు స్పందిస్తలేరట. మరి ఇదే విషయం మీద మనం లైవ్లోకి వచ్చి ఈ దారుణం లక్ష్మీనారాయణ, దారుణం కాదు ఇతని పేరు. ఇక్కడ నుంచి ఇతను సిరిసిల్లలో ఉన్నటువంటి మిత్రులారా, దారుణం లక్ష్మీనారాయణ ఉంది కానీ దారుణం కాదు. ఇక్కడ నుంచి దారుణం లక్ష్మీనారాయణ గారు అలా జాగా కబ్జా చేస్తున్నాడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తున్నాడు. కాబట్టి కలెక్టర్ గారు మీరు స్పందించాలి, మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు స్పందించి ఆ chenetha వృద్ధ దంపతులకు న్యాయం చేయాలి. 3 సంవత్సరాలు తిరుగుతున్నారట, ప్రజావాణిలో పెట్టినా సరే ఎవరికి చెప్పుకో చెప్పుకపో ఏం చేస్తారో చూస్తా అంటున్నాడ. మరి దారుణ లక్ష్మీనారాయణ గారు మేము కూడా రేపు వస్తున్నాం, మేము కూడా చూపిస్తాం. అంటే ఎట్లా కనిపిస్తున్నావు chenetha బిడ్డలు అంటే నీకు ఎట్లా కనిపిస్తున్నారు? chenetha బిడ్డలు పద్మశాలీలు గరీబోళ్ళు నీకు ఏం చేయాలనుకుంటున్నావా? నీకు ktr అంటే తీసుకుని ఏ బల్బు ఎంత గుర్తో చూస్తా నేను. వీళ్ళు లావాడుతున్నాడు అబ్బాయి, వీడు ఫోన్ లావాడుతున్నాడు. దారుణ లక్ష్మణుడు ఎవడో ఫోన్ లావాడుతున్నాడు. వీళ్ళు లావాడతాడు, మీ సంగతి చూద్దామంటే ఫోన్ లావాడుతున్నాడు. ఇక లావాట్లు అయిపోయింది, లావాట్లు అర్థమైంది. నా నెంబర్ పడుతుంది అక్కడ ట్రూ కాలర్ పడేసరికి అబ్బో మొగుడు ఫోన్ చేస్తున్నావు అనుకుంటాడు. ఏదైనా సరే జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు ఖచ్చితంగా ఈ వృద్ధ దంపతులకు న్యాయం చేయాల్సిందే, న్యాయం చేయాల్సిందే, వారి స్థలం వారికి ఇప్పించాల్సిందే. ఇది సబబు కాదు. ktr గారు మీ అండ చూసుకొని ఇగో మీ నాయకులు గరీబోళ్ళను దోచుకుంటున్నారు, వీళ్ళు జాలు కబ్జా చేస్తున్నారు, మరి మీరేం చేస్తున్నారు? మిత్రులారా వీడియో షేర్ చేయండి. ఖచ్చితంగా దారుణ లక్ష్మీనారాయణ గారు మీరు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు, నా నెంబర్ ట్రూ కాలర్ పడుతుంది కాబట్టి లిఫ్ట్ చేస్తలేరు. ఏదైనా సరే వారి స్థలం కబ్జా చేయడం సబబు కాదు. మీకు స్థలం కొనుక్కోవాలంటే వాళ్ళ కాళ్ళు మొక్కండి, బేరం చేసుకుని కొనుక్కోండి. కానీ అమ్మకపోతే కబ్జా చేయడం అనేది ఇది సబబు కానే కాదు. జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, సిరిసిల్ల ఉన్న పద్మశాల నాయకులు కూడా స్పందించాలి. ఈ దారుణ లక్ష్మీనారాయణ ఉన్నటువంటి దారుణాన్ని మీరు ఖండించాల్సిందే మిత్రులారా.